Praise the Lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, నేను శ్రమల పాలై దీనుడనైతిని, ప్రభువు నన్ను తలంచుకొనుచున్నాడు. కీర్తనల గ్రంథం 40వ అధ్యాయం 17వ వచనం. ప్రియులారా, ఈ మంచి వాగ్దానం మన మంచి దేవుడు తన బిడ్డలమైన మనందరి ఎడల నెరవేర్చి మనల్ని బహుగా ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు మనలో దీనత్వం రావాలన్నా, తగ్గింపు కలిగిన జీవితం ఉండాలన్నా, వినయం కలిగి బ్రతకాలన్నా మనకు సాధ్యం కాదు కదా. మరి ఇలాంటి లక్షణాలు లేకపోతే దేవుడు మనల్ని తలచుకోడు, మనపై శ్రద్ధ చూపడు, మనల్ని పట్టించుకోడండి. మరి దేవునికి నచ్చిన లక్షణాలు మనం కలిగి ఉండాలంటే శ్రమల గుండా వెళ్ళాలి, ప్రతి బాధను తట్టుకోవాలి, సమస్యలను ఓపికతో భరించాలి. ఈనాడు చాలామంది ఈ శ్రమలు నాకొద్దు, ఈ బాధలను నేను భరించలేను, శ్రమలు లేని జీవితం లేదా అని వెతుక్కుంటూ ఎక్కడికెక్కడికో పయనిస్తున్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, శ్రమలను తట్టుకోలేకపోతున్నాము కాబట్టే మన ప్రార్థనలకు జవాబు రావడం లేదు. మన బాధలను బట్టి కృంగిపోయి పడిపోయిన వారిమిగా ఉంటున్నాము. మనలో దీనత్వం రావడం లేదండి. ప్రియ విశ్వాసి, ఆ దేవుడు సుఖాన్ని, సంతోషాన్ని, మహిమను, ఘనతను విడిచి ఈ లోకానికి వచ్చి ఎన్నో శ్రమలను అనుభవించాడు. రకరకాల వ్యతిరేకతల గుండా, బాధల గుండా, ఆటంకాల గుండా వెళ్ళాడు. చివరకు వాటన్నిటినీ ఆ సిలువలో కొట్టివేశాడు, భరించినాడు, జయించినాడు. గొప్ప విజయాన్ని పొందుకొని సర్వలోకానికి దేవునిగా చెయ్యబడ్డాడు. ప్రియ సహోదరి సహోదరుడా, శ్రమలను భరించే ఓపిక నీకు లేకపోతే, తగ్గింపు హృదయం నీవు కలిగి ఉండకపోతే దేవుని బిడ్డగా అర్హత పొందలేవు. ఆ దేవుని నుండి నువ్వు ఎలాంటి ఆశీర్వాదములను పొందుకోలేవు. ఆనాడు దావీదు భక్తుడు లెక్కలేనన్ని అపాయాలలో చిక్కుకున్నాడు. ఆయన దోషములు తనను తరిమి తరిమి పట్టుకుంటే ఆ భక్తుడు తల ఎత్తుకొని చూడలేకపోయాడట. హృదయమంతా అధైర్యంతో నిండింది. శత్రు భయాలను బట్టి, మరణ భయాన్ని బట్టి, పగవారి కుట్రలను బట్టి రకరకాల వేధింపులు, ఇవన్నీ దావీదు భక్తునికి తగ్గింపును నేర్పించినాయండి. శ్రమల పాలయ్యాడు కాబట్టే తనలో దీనత్వం వచ్చింది. దీనునిగా, దరిద్రునిగా, దిక్కులేని వానిగా తన్ను తాను తగ్గించుకొని వినయంతో దేవుని సన్నిధిలో చేరి ప్రార్థన చేశాడు. కాబట్టే ప్రభువు దావీదు భక్తుని తలంచుకొనుచున్నాడు.
కాబట్టే ప్రభువు దావీదు భక్తుని తలచుకున్నాడు, ప్రేమించాడు, తనకు గొప్ప సహాయాన్ని అందించాడండి దేవుడు. ప్రియ విశ్వాసి, చాలామంది ఏదైనా తలుచుకుంటే వాటిని చేస్తారు కదా. ఎంత కష్టమైనా, ఎంత అసాధ్యమైనా వారు అనుకున్నవి తప్పకుండా నెరవేర్చుతారు. అదేవిధంగా దేవుడు కూడా అంతేనండి. ఒక్కసారి మనల్ని దృష్టించాడంటే, మనల్ని తలుచుకున్నాడంటే మన జీవితంలో ఎంతటి కార్యాన్నైనా ఆ దేవుడు చెయ్యగలడు. అయితే మనం దేవుని దృష్టిలో పడేవారిమిగా ఉండాలి. ఆయనకు నచ్చినట్లు జీవించాలి, ఇష్టమైన కార్యాలు చెయ్యాలి, నిత్యము ఆయనను స్తుతించాలి. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు దేవునిని నమ్మిన మన జీవితంలో కూడా ఎన్నో కష్టాలొస్తాయి, శ్రమలొస్తాయి, బాధలు కలుగుతాయి. అయితే వీటన్నిటిని తట్టుకుని నిలబడాలి, శక్తిమంతులంగా ఉండాలి. ఈ శక్తి దేవుడే మనకిస్తాడండి. శ్రమలే దేవునికి మనల్ని దగ్గరగా చేస్తాయి. భక్తుడంటున్నాడు, శ్రమ నొందియుండుట నాకు మేలాయను అని. ఎందుకు మేలు అంటే, శ్రమ కలుగక మునుపు భక్తుడు త్రోవ విడిచి తన ఇష్టానుసారంగా జీవించి నష్టపోయాడట. కాబట్టి శ్రమలను మనం ఆహ్వానించాలి. శ్రమలలో దేవుని వాక్యాన్ని ఎక్కువగా ధ్యానించాలి. నిత్యము ఆయనకు మొరపెట్టాలి. నిరీక్షణ కలిగి జీవించాలి. శ్రమలే మనల్ని చూసి పారిపోవాలండి. అంతగా దేవునిలో అంటుకట్టుకొని జీవించాలి. ప్రియ దేవుని బిడ్డలారా, ఈనాడు నీ జీవితంలో, నీ కుటుంబంలో ఎన్నో బాధలను, శ్రమలను అనుభవిస్తూ ఉన్నావేమో కదా. ఆర్థిక ఇబ్బందులనే శ్రమలు, అప్పులనే శ్రమలు, అనారోగ్యమనే శ్రమ, అక్కరలు, కొరతలు, నిందింపబడే పరిస్థితులు, అవమానాలు, రకరకాల శోధనలు, వ్యతిరేకతలు, కుటుంబంలో దుఃఖాన్ని కలిగించే పరిస్థితులు, సంఘంలో శ్రమలు, పరిచర్యలో శ్రమలు, విశ్వాసులతో ఐక్యత లేదు, నిరుద్యోగ సమస్య, నష్టాలను బట్టి శ్రమ. ప్రియ విశ్వాసి, ఇలా ఇంకా ఎన్నో రకాల శ్రమలు, బాధలు మనకు నిత్యము ఎదురవుతూనే ఉంటాయి, మనకు నెమ్మది లేకుండా చేస్తాయి. అయితే ఇలాంటి పరిస్థితిలోనే మనం దేవునికి ఎక్కువగా ప్రార్థించాలి, ఆయనను అడగాలి, ఆ దేవుని సహాయాన్ని వేడుకోవాలి, దీనత్వం కలిగి ప్రార్థించాలి. ఆ దేవుడే మనలో ఓపికను, సహనాన్ని కలిగిస్తాడు. శ్రమలలో తన జయమును మనకిస్తాడు. శ్రమల తరువాత గొప్ప ఆశీర్వాదం, దీవెనను మన కొరకు దాచి ఉంచుతాడు. కాబట్టి నువ్వు ప్రార్థించడం మానకు, దేవుని సన్నిధికి వెళ్ళడం ఆపకు. నీ శ్రమను బట్టి, నీ కష్టాన్ని బట్టి నువ్వు మధ్యలోనే ఆగిపోవద్దు. దేవుని మీద సనగొద్దు, గొనగొద్దు, ఆయన మీద అలగొద్దు. శ్రమలొస్తే, కష్టాలొస్తే ఇంకా అధికంగా దేవుని సన్నిధిలో చేరి ఆయనను స్తుతించు. ఈ శ్రమను బట్టి మీకు స్తోత్రం దేవా, ఈ బాధను బట్టి మీకు స్తోత్రం అని నువ్వు ఎప్పుడైతే స్తుతులు చెల్లిస్తావో అప్పుడే ఆ దేవాది దేవుడు నిన్ను తలుచుకొని నీ కష్టాలను, నీ శ్రమలను నీ యొద్ద నుండి దూరపరచుతాడు, నీకు నెమ్మదినిస్తాడు, నీ పట్ల మేలు జరిగిస్తాడు. ఈ మాటల మీద మీరు విశ్వాసం ఉంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియా పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదాలకు లెక్కించలేని కోటాను కోట్ల స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, మమ్మును ప్రేమించి మాకిచ్చిన శ్రేష్టమైన వాగ్దానమును బట్టి, చక్కని నూతన దినమును బట్టి మీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, శ్రమలే మమ్మల్ని దీనత్వంలోకి నడిపిస్తాయని, శ్రమల ద్వారా మమ్మను మీరు జ్ఞాపకం చేసుకుంటారని మాట్లాడుతూ వచ్చారు దేవా. అయ్యా, గడిచిన దినములలో దేవా, మా కష్టాలను బట్టి, మా శ్రమలను బట్టి మీ పాదాల వద్దకు రాని వారిమిగా ఉన్నాము దేవా. అయ్యా, మా హృదయాలను మేము కఠినం చేసుకున్నాము తండ్రి. దయతో మమ్మను క్షమించండి దేవా. ఈనాడు ప్రవ్వా, మీ దృష్టికి యథార్థవంతులంగా, నీతిమంతులంగా జీవిస్తూ మీరు తలుచుకునే బిడ్డలుగా మేముండుటకు మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమున దేవా, మా కష్టాలు, మా బాధలు, మా శ్రమలు, సమస్యలు సమస్తము మీకు తెలుసు దేవా. అన్నిటినీ మీరు ఎరిగియున్న దేవుడో తండ్రి. దయచేసి దేవా, మా పక్షమున మీరే కార్యాన్ని జరిగించండి దేవా. అయ్యా, మా శ్రమలతో పోరాడే ఓపిక, శక్తి మాకు లేదు దేవా. దయచేసి మీ మీదనే ఆధారపడుతున్నాము, మీకే మొరపెడుతున్నాము. మమ్మను మీరు జ్ఞాపకం చేసుకొని మీ గొప్ప కార్యాలను మా జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే ప్రియులు ఈ సమయాన ఈ మాటలు విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అలాంటి ప్రియులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, నీ బిడ్డలను మీరు దీవించండి తండ్రి. ఈ దినమంతా మీరే వారికి తోడుగా ఉండండి దేవా. బిడ్డల్ని బలపరచండి, వారి పనులలో ప్రయత్నాలలో తోడై ఉండండి. వారికి కావలసిన జ్ఞానాన్ని, తెలివిని, క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి దేవా. అపాయాలు, ఆటంకాలు, ప్రమాదాల నుండి రక్షించండి తండ్రి. శత్రువుల నుండి, అపవాది నుండి, ఆటంకాల నుండి నీ బిడ్డల్ని దూరపరచమని ప్రార్థిస్తున్నాం దేవా. ఈ దినమున ప్రవ్వా ప్రియులు రకరకాల పనుల నిమిత్తం వెళ్తూ వస్తుండగా వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి దేవా. వారు నడిచే మార్గంలో తోడై ఉండండి దేవా. అయ్యా, నీ బిడ్డలకు ఎటువంటి హాని జరగకుండా మీరే వారిని మీ కనుపాప వలె రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా, నీ బిడ్డలందరినీ సజీవులనుగా కాపాడండి దేవా. ఈ దినమున నీ బిడ్డలందరినీ అత్యధికంగా ఆశీర్వదించండి దేవా. ఈ దినమున నీ బిడ్డల జీవితాలలో అద్భుత ఆశ్చర్య కార్యములను జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఉద్యోగ ప్రయత్నం చేసే వారి ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. అయ్యా, బిడ్డల కష్టానికి తగిన ప్రతిఫలం అనుగ్రహించండి తండ్రి. ఇంటర్వ్యూలకు వెళ్తుండగా తోడయ్యుండండి దేవా. రకరకాల కాంపిటేటివ్ పరీక్షలు రాయాలని వెళ్తున్న బిడ్డల చుట్టూ మీ దూతల నుంచండి తండ్రి. రాసే హస్తాల్ని బలపరచండి, మంచి జ్ఞానం చేత నింపండి దేవా. అయ్యా, గవర్నమెంట్ జాబుల కొరకు, పై చదువుల కొరకు కోచింగులు తీసుకుంటున్న బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. మంచి జ్ఞానం చేత నింపండి దేవా. ప్రతి అక్కరను కొరతను మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, నీ బిడ్డల కష్టాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారికి రావాల్సిన ప్రతిఫలాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, వివాహ ప్రయత్నం చేసే వారి ప్రయత్నాలను మీరు సఫలపరచండి దేవా. యవ్వన సహోదరి సహోదరులను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, మీ సొంత సమయంలో మీ చిత్తానుసారంగా బిడ్డల ఎడల మీరే గొప్ప కార్యాలను జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ దినమున వివాహాలు జరుపుకుంటున్న ప్రియులను మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆ యొక్క వివాహం మీ నామానికి మహిమకరంగా ఎలాంటి కొరతలు లేకుండా జరిగేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, భార్యాభర్తలైన వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారి మధ్య కలహాలు విభేదాలు తొలగించండి దేవా. ఒకరినొకరు అర్థం చేసుకొని ప్రేమ కలిగి జీవించే బిడ్డలుగా సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఆర్థికపరమైన ఇబ్బందులతోటి బాధపడుచున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. అక్కరలు కొరతలు మీరు తీర్చండి దేవా. బిడ్డలు చేసే పనిలో అభివృద్ధిని ఆశీర్వాదమును అనుగ్రహించండి దేవా. అప్పుల భారాలను తొలగించండి తండ్రి. అప్పులు తీరే మార్గాన్ని వారికి చూపించమని ప్రార్థిస్తున్నాం దేవా. అలాగే సంతానం కొరకు ఎదురుచూస్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. భార్యాభర్తలైన వారిని మీరు దీవించండి దేవా. శ్రేష్టమైన గర్భఫలాన్ని బహుమానంగా దయచేయండి ప్రవ్వా. ఈ దినమున గర్భిణీ స్త్రీలను మీరు జ్ఞాపకం చేసుకోండి. సుఖమైన ప్రసవం కొరకు బిడ్డల్ని సిద్ధపరచండి. మంచి ఆరోగ్యాన్ని, క్షేమాన్ని, భద్రతను వారికి అనుగ్రహించండి. కడుపులో ఉన్న బిడ్డ చక్కగా ఎదుగుటకు సహాయం చెయ్యండి. బేబీకి మంచి ఆరోగ్యం దయచేయండి ప్రవ్వా. అలాగే పరిచర్య చేసే బిడ్డల కుటుంబాల చుట్టూ మీ దూతలను ఉంచండి దేవా. వారికి మంచి ఆరోగ్యం అనుగ్రహించండి తండ్రి. అయ్యా, వారి సేవా పరిచర్య అంతట్లో తోడై ఉండండి దేవా. మందిరాలను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. విశ్వాసుల కుటుంబాల చుట్టూ మీ దూతలను ఉంచండి దేవా. సువార్త ప్రకటిస్తున్న బిడ్డల్ని మీరు భద్రపరచండి దేవా. అయ్యా, నీ బిడ్డలైన వారందరికీ ఆత్మీయ బలమును దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ఈ దినమున కోర్టు సమస్యలతో బాధపడుచున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి పక్షమున మీరే సంపూర్ణమైన న్యాయం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గృహాలు లేని బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం దేవా. మీ సొంత సమయంలో ప్రియులకు శ్రేష్టమైన చక్కటి గృహాలను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, వ్యాపారాలు చెయ్యాలని ఆశ కలిగిన బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వాహనాలు కొనాలని ఆశ కలిగిన బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈ విధంగా దేవా, రకరకాల కోరికలను కలిగి ఉంటుండగా మీరే వారి కోరికలను తీర్చండి. వారి హృదయ వాంఛలను నెరవేర్చండి దేవా. అయ్యా, బిడ్డల అక్కరలు కొరతలు మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అనారోగ్య సమస్యలతో బాధపడుచున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్కరిని ముట్టండి, స్వస్థపరచండి, బాగు చేయండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. ప్రతి బిడ్డను సజీవులుగా కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. చిన్న బిడ్డలు, యవ్వనస్తులను, వృద్ధులను, పెద్దవారిని అందరినీ పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి. బిడ్డల్ని మీరు భద్రపరచండి. మంచి జ్ఞానం చేత నింపండి. చక్కటి ఆరోగ్యాన్ని వారికి అనుగ్రహించండి. క్షేమాన్ని దయచేయండి దేవా.
ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, వారి అక్కరలు, కొరతలు, వారి సమస్యలు, కష్టాలు, బాధలు సమస్తము ఎరిగి ఉన్న దేవుడో తండ్రి, మీరే వారికి సంపూర్ణ సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, ప్రమోషన్స్ కోసం, ట్రాన్స్ఫర్స్ కోసం, ఇంక్రిమెంట్స్ కోసం ఎదురు చూస్తున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకొని మీ గొప్ప సహాయాన్ని వారికి అందించండి. ఉద్యోగాలు కోల్పోయిన బిడ్డలకు మరలా శ్రేష్టమైన జాబులను దయచేయమని ప్రార్థిస్తూ, ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ, ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా దయచేసే శక్తి గల దేవుడవని నమ్ముచూ స్తుతిస్తూ, మమ్మును మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ, మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా బ్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థనా అవసరతలు నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈనాడు మీ బాధ ఏమిటో, మీ కష్టమేమిటో, దేని గురించి మీరు చింత కలిగి దుఃఖిస్తున్నారో ప్రతిదీ నాకు వివరంగా తెలియజేసినట్లయితే నేను ప్రతి దినమే ఉదయకాలం మీ యొక్క ప్రార్థన విన్నపాలను ప్రభు పాదాల చెంత పెడుతున్నాను. దేవుడు తప్పకుండా మీకు జవాబునిస్తాడు. ఆయన మాట మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎవరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటల్ని బట్టి మీరు ఆత్మీయంగా ఆశీర్వదించబడినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ప్రియులారా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించునుగాక. మరలా రేపు మనమందరము కలుసుకొని దేవుని వాగ్దానాన్ని పొందుకొని ఆయనను స్తుతించుదాం. అంతవరకు ప్రభు కృప మనందరికీ తోడయ్యుండి నడిపించి కాచి కాపాడి భద్రపరచునుగాక. ఆమేన్. God bless you.